నరేంద్ర మోదీ జీవితం అనేది సాధారణ కుటుంబం నుండి దేశ ప్రధానిగా ఎదిగిన ఒక ప్రేరణాత్మక ప్రయాణం. చిన్న వయస్సులో ఎంతో కష్టపడ్డారు నరేంద్ర మోదీగారు. పుట్టింది సెప్టెంబర్ 17, 1950. స్వస్థలం వచ్చేసి వాడ్నగర్, మెహసానా జిల్లా, గుజరాత్. మోదీగారు తల్లిదండ్రులు దామోదరదాస్ ముల్చంద్ మోదీ, హీరాబెన్ మోదీ. విద్య విధానం వచ్చేసి గుజరాత్ విశ్వవిద్యాలయం నుండి రాజకీయ శాస్త్రంలో ఎంఏ. చిన్నతనంలో మోదీ తన తండ్రితో కలిసి రైల్వే స్టేషన్ వద్ద టీ విక్రయించేవారు. 8 ఏళ్ల వయస్సులో ఆయన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్లో చేరారు. ఇది ఆయన రాజకీయ జీవితం మీద ప్రభావం చూపింది. రాజకీయ ప్రయాణం వచ్చేసి 2001 నుంచి 2014 వరకు గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు. 2014లో భారత ప్రధానమంత్రిగా పదవి చేపట్టారు. మోదీ 2001లో గుజరాత్ ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. 2014లో భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఆయన ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. 2019లో రెండవసారి, 2024లో మూడవసారి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. మోదీగారు స్వచ్ఛ భారత్ అభియాన్ అని దేశవ్యాప్తంగా శుభ్రతా ఉద్యమాన్ని ప్రారంభించారు. అంతర్జాతీయ సంబంధాలలో భారతదేశాన్ని గ్లోబల్ స్టేజ్పై మరింత ప్రాముఖ్యత పొందేలా చేశారు. నరేంద్ర మోదీ జీవితం అనేది క్రమశిక్షణ, కృషి మరియు ప్రజాసేవకు అంకితభావం యొక్క ఉదాహరణ. ఆయన నాయకత్వంలో భారతదేశం ఆర్థిక, సామాజిక మరియు రాజకీయ రంగాలలో అనేక మార్పులను అనుభవించింది. గుజరాత్ అభివృద్ధి పాలనకు ప్రకాశవంతమైన ఉదాహరణగా శక్తివంతమైన గుజరాత్ను సృష్టించే మార్గం నరేంద్ర మోదీకి అంత సులభం కాదు. ఇది ప్రతికూలతలు మరియు సవాళ్లతో నిండిన మార్గం. గత దశాబ్దంలో నరేంద్ర మోదీలో ఒక స్థిరమైన లక్షణం ప్రత్యేకంగా నిలిచి ఉంటే, అది తీవ్రమైన ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొన్న ఆయన బలమైన నాయకత్వం. శ్రీ నరేంద్ర మోదీ పాలన పట్ల ఎల్లప్పుడూ రాజకీయాలకు అతీతంగా భావించబడుతుంది. అభివృద్ధి సవాళ్లకు పరిష్కారాలను అనుసరించడంలో నరేంద్ర మోదీ ఎప్పుడూ రాజకీయ విభేదాలను అడ్డుకోనివ్వలేదు. నరేంద్ర మోదీ భారతదేశ తదుపరి ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమవుతున్నప్పుడు పరిపాలన మరియు పాలన పట్ల ఆయన విధానం దాని సమ్మిళిత. అభివృద్ధి సవాళ్లకు పరిష్కారాలను అనుసరించడంలో నరేంద్ర మోదీ ఎప్పుడూ రాజకీయ విభేదాలను అడ్డుకోనివ్వలేదు. నరేంద్ర మోదీ భారతదేశ తదుపరి ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధమవుతున్నప్పుడు పరిపాలన మరియు పాలన పట్ల ఆయన విధానం దాని సమ్మిళిత ఆయన పనితీరు ప్రతిబింబిస్తుంది. భారతదేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ భారతదేశంలో అత్యంత విజయవంతమైన ముఖ్యమంత్రులలో ఒకరిగా మరియు అత్యుత్తమ నిర్వాహకులలో ఒకరిగా గొప్ప మరియు ఆచరణాత్మక అనుభవాన్ని తెచ్చుకున్నారు.